హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏమొచ్చి మీకు ఒక కొత్త ప్రదేశాన్ని చూపిస్తున్నాను. ఒక వ్యూపాయింట్ అనమాట. అది పైనుంచి చాలా బాగుంటుంది. నేను ఒక కొండ ఎక్కిపోతున్నాను, ఎందుకంటే మేము కొండకి కలుపు తీయడానికి వచ్చి వెళ్తున్నాము. నేను వెళ్ళిపోయే వ్యూ పాయింట్లో ఏ విధంగా ఉంటుందో కామెంట్ చేయండి. మీకైతే తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అది ఒక గ్రామం అన్నమాట. పైనుంచి కొండ నుంచి చూస్తే చాలా బాగుంటుంది. రండి, నేనైతే ఇప్పుడు ప్రయాణం కొనసాగిస్తున్నానండి. చూడండి, ఇవంతా పైనాపిల్ తోట అండి. ఇంకా తెలుసు కదా, ఇవి ఇది జీలక చెట్టు అనమాట. కలుపు తీసే వాళ్ళు కొంతమంది అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారండి. వెనకాల అయితే కొంతమంది వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పైనాపిల్స్ ఉన్నాయో మొక్కలు. ఇవన్నీ కూడా జూబ్ అయిపోయాయి. వీటిని కూడా కలుపు తీయాలి. ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే ఇక్కడ పైనాపిల్ మరియు పసుపు కలిసి కంబైన్డ్ నాటారండి. చూడండి ఏ విధంగా చూడండి ఏ విధంగా కొండ ఉంది. చాలా ఎక్కువగా హైట్ ఉందన్నమాట. వెళ్తుంటే నడుస్తుంటే అలసిపో అలుపు అనేది వచ్చేస్తుంది అనమాట. మేమైతే మధ్యాహ్నం లంచ్కి క్యారేజ్ పట్టుకున్నామండి. చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవంతా కూడా పసుపు కొన్ని చెట్లు. ఇంకా కింద చూసినట్లయితే వ్యూపాయింట్ బాగుంది. ఇంకా పైన వెళ్తే బాగుంటది. ఇవంతా కూడా చూడండి, పసుపు ఎంత ఎన్ని పంటలు ఉన్నాయో. పసుపు తోట అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఎప్పుడైనా సరే మేము కొండకు వచ్చేటప్పుడు మధ్య దారిలో ఇక్కడ విశ్రాంతి అనేది తీసుకుంటామండి. చూడండి, ఇక్కడ బాగుంది ప్లేస్. ఇక్కడ అప్పుడు ఊరు గుడిసెలు వంటి కట్టారు. నేనైతే ఇప్పుడు సగం దారిలో చేరుకున్నాను. ఇంకా లొకేషన్కి ఇంకా చేరుకోలేదన్నమాట. ఇప్పుడు ప్లేస్ అయితే ఏ విధంగా ఉంది.
ఫ్రెండ్స్, మా ఏరియాలో ఎక్కువగా పండించే పంట ఏంటంటే ముఖ్యంగా కొండ చీపురు, ఇంకా అల్లము, ఇంకా పసుపు ఇలా పండిస్తాము మా ఏరియాలో అయితే. ఇంకా చాలానే ఉన్నాయండి, కానీ వీడియో ల్యాగ్ అయిపోతుంది, ఎక్కువ లాంగ్ వీడియో అయిపోతుంది. కాబట్టి అది ముఖ్యంగా మనం చేరుకోవాల్సింది అంటే వ్యూపాయింట్. ఇంకా మా పని వీలుంటే చూపిస్తాము ఎలా కలుపు తీస్తున్నాం అనేది. రండి, నా దగ్గర అయితే ఇక్కడ నా దగ్గర అయితే ఒక పెద్ద రాయి ఉంది. ఇది కానీ నా మీద పడితే మరి అంతే. చూడండి దారి ఎలాగుందో, చాలా కిందకుంది. కింద నుంచి పైకి ఎక్కామంటే ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఇంకా పైన ఎక్కాలి. ఇదిగోండి, ఇక్కడ వెళ్ళి ఈ రాయి మీద నుంచి నడిచి వెళ్ళాలి పైకి. వర్షాకాలం అప్పుడు ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే జారిపోతే మరి అంతే సంగతులు. చూడండి, ఈ రాయి నుంచి మనం కొండ ఎక్కాలంటే ఇలా రావాలి. ఇదే దారి అన్నమాట. అలసిపోతున్నాను నేను. ఇటు పక్క ఈ క్యారాజీ, ఇది ఒక పెద్ద అడవి అండి. చూడండి ఏ విధంగా ఉన్నాడు. ఈ అడవి దాటాలి. చూడండి, మా వాళ్ళైతే ముందుకెళ్తున్నారు, కొనసాగుతున్నారు. ఇక్కడ సూర్యుడు అస్తమించాడంటే చాలా కష్టం అనమాట. ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి, ఎందుకంటే మృగాలు కూడా ఉంటాయి. ఇంకా చెప్పుకోలేని విషయాలు చాలా ఉన్నాయండి. ఇంకా అది ఇందులో కథలు కథలుగా చెప్తున్నాను, ఇది పూర్వం కాదు, ఇప్పుడు కూడా జరుగుతుంది కాబట్టి నేను చెప్తున్నాను.
ఎంత ఎండ వెళ్ళినా కూడా అసలు తరగని అడవి. దారి మొత్తం అయితే మనుషులు నడిచేంత వరకు సరిపడినంత రోడ్లాగా చేశారు. చూడండి, చూస్తుంటే చాలా భయం వేస్తుంది అడవి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అడవి దాటిపోతున్నాము. దగ్గరలో ఉన్న కొండ అనేది చూడండి. వామ్మో, ఏంటన్నా ఇది ఇప్పుడైతే
ఇప్పుడైతే మేము అనుకున్న కొండకు చేరుకున్నామండి. చూడండి, మేము పొగ పెట్టుకున్నాం, ఎందుకంటే దోమలు రాకుండా అనమాట.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వ్యూ పాయింట్కి వచ్చేసామండి. ఇందాక చూసారు కదా, అక్కడ క్యారేజ్ అవన్నీ పెట్టి మేమైతే కలుపు తీసాము. కలుపు తీసిన తర్వాత ఇది లంచ్ టైం అనమాట. అదే అని చెప్పి లంచ్ చేయగానే, అదే భోజనం చేయగానే వ్యూపాయింట్ చూపిద్దామని నేనైతే కష్టపడి వచ్చాను. చూడండి, దారి కూడా లేదు ఈ అడవి నుంచి లోపల అయితే. అక్కడ నుంచి ఈ అడవిలో వెళ్ళి నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తుంది వ్యూపాయింట్ అనేది. ఇది ఈ వ్యూ ఈ వ్యూపాయింట్ ఎక్కడంటే పార్వతీపురం మన్యం అండి, మన్యం డిస్టిక్ అనమాట. సీతంపేటలో ఉంది ఈ వ్యూపాయింట్ అనేది. ఇది ప్రైవేట్ అండి, ఇంకా గవర్నమెంట్కి పార్క్ లాగా చేసింది. ఇంకా చాలానే ఉన్నాయి మా ఏరియాలో కూడా. అరకు వ్యాలీ ఎలాగైతే ఉందో ఈ సీతంపేట ఏరియాలో కూడా చాలానే వ్యూ పాయింట్లు ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇది ఒకటి అనమాట, ప్రైవేట్ వ్యూపాయింట్. కొండకు వచ్చాను కాబట్టి అదేవిధంగా మీకు కూడా వ్యూపాయింట్ చూపిద్దామని నేనైతే వచ్చాను. ఇక్కడ ఒక ఊరు అను అనుకున్నాను కానీ చాలా ఊర్లు కనిపిస్తున్నాయి ఇక్కడ అయితే. ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, రండి. ఇదిగోండి నా వెనకాల వ్యూపాయింట్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వర్షం వచ్చేటప్పుడైతే పొగ మంచులు కప్పేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక కొద్దిగా మబ్బుగా ఉండడం వల్ల క్లారిటీ కనిపించట్లేదు. బ్యాక్ కెమెరా పెడతాను, ఇది ఫ్రంట్ కెమెరా అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ వ్యూపాయింట్ ఎలాగుందో మీకే మీరే కామెంట్ చేయండి. చూడండి, టౌన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి అయితే. అది చూస్తున్నారు కదండి ఆ టౌను, అది సీతంపేట అనమాట, మా మండలం అది. చూడండి, అది సీతంపేట అంటే చూడండి ఏ విధంగా ఉంది. ఇంకా చూడండి చాలా ఊర్లు కనిపిస్తున్నాయి. పొలాలు అయితే పచ్చగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ దగ్గరలో ఒక ఊరు, నేను చెప్పిన ఊరు ఇక్కడ చూడండి. ఇదండి వ్యూపాయింట్ చూపించాలనుకున్నాను, చూపించేశాను. నేను అదే నేను ఒక్కనే అండి, కెమెరామెన్ లేరు, అందుకోసమే నాకు నేనే తీసుకుంటున్నాను, అర్థం చేసుకోండి. ఇదిగోండి చుట్టుపక్కల ఎటు చూసినా కొండలే. ఇంకా నేను ఉన్న దగ్గరే కొండ అనమాట, అక్కడ నుంచి తీస్తున్నాను.
ఇక దీంట్లో చాలానే పంటలు ఉన్నాయి. ఇందాకలా వచ్చే ముందు చూపించాను కదా పంటలు అనేవి, ఏ ఏ పంటలు ఉన్నాయి. ఇప్పుడైతే అడవి అయిపోయింది అనమాట. ఇది ఎక్కడ పురుగులు ఉంటాయో తెలియదు. ఫ్రెండ్స్, వ్యూపాయింట్ అయితే చూసారు కదా, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మీ Girijana Yuvakudu. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుద్దాం. Bye bye.